కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి కొన్ని పనులు, కార్యక్రమాలు, కొన్ని చేయాల్సిన కొన్ని విదేశ ప్రయాణాలు, విదేశాల్లో చదువుకోవాల్సిన పెద్ద పెద్ద చదువులు, తర్వాత రాజకీయ ఫలితాల్లో చాలా డెవలప్మెంట్ కావటం, బిజినెస్ గురించి కొంచెం ఏర్పాటు చేయటం, వ్యవసాయంలో కూడా కొన్ని కార్యక్రమాలు మార్పులు చేయటం, మార్పులు అంటే ఉన్నదాన్ని కొన్ని మార్చి మళ్ళీ ఇంకొక పెద్దది తీయటం, ఈ ఉన్న బిజినెస్ని పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకో కొత్త డెవలప్మెంట్ కొన్ని పనులు చేయటం, అలాంటివి ఈ కుంభరాశి వాళ్ళకి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి వీళ్ళకి ఊహించని మలుపు, అదృష్ట గడియ, వీళ్ళకి భూమిలో బంగారం దొరికే జాతకం ఉంది. అంటే ఊహించని అదృష్టము, ఊహించని అదృష్ట కళ, వీళ్ళకి రెండు విధానాలుగా వీళ్ళకి దొరికే ప్రాప్తి అనేది కనబడుతుంది. అది మీరు ఊహించని స్థానం అనేది వీళ్ళకి ఎదురేటుగా కనబడుతుంది.